Hi friends, welcome to BNR farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న కొప్పు రేజా ఎర్ర అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 23, దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీలు అండి. అలాగే దీని యొక్క వయసు వచ్చి చూసుకున్నట్లయితే ఇది సంవత్సరం పుంజుగా చెప్పారు. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 13,000 రూపాయలుగా చెప్పారండి. ప్రజెంట్ అయితే కొద్దిపాటిగా సజ్జలో అయితే ఉందని చెప్పారండి. దీనికి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఏలూరు జిల్లా పెదపాడు మండలం హనుమాన్ జంక్షన్గా చెప్పారండి. సో ఈ పుంజుకు సంబంధించిన ఇతర ఏమైనా డీటెయిల్స్ అయితే కనుక్కోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ని టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.